విశాఖ జిల్లా పెదగంట్యాడ మండలం గంగవరం మత్స్యకార గ్రామం మాఘ పౌర్ణమి వేడుకలకు ముస్తాబవుతుంది. శ్రీ మహాలక్ష్మి మాధవ స్వామి వారి ఉత్సవాలను ఈ నెల పదకొండున ఘనంగా నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ మేరకు తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, అరవై నాలుగో వార్డు కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డి ఉత్సవ పోస్టర్ను గంగవరంలో ఆవిష్కరించారు. జాతరను తలపించేలా ఈసారి ఉత్సవాలు జరగాలన్నారు. అందరూ సమన్వయంతో పనిచేయాలని సూచించారు. గంగవరం ప్రాంతంలో దీర్ఘకాలిక సమస్యలన్నింటినీ దశలవారీగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు హరికృష్ణ, గంటా అబ్బాయి, నర్సింగ్, అమ్మోరు, మాధవరావు, దేముడు, పెంటయ్య, హరిబాబు, అప్పలరాజు, పేర్ల అప్పారావు, ముసలయ్య మరియు గంగవరం గ్రామ పెద్దలు, కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అరవై నాలుగో వార్డు గంగవరం గ్రామంలో జరగబోయే పదకొండు తారీఖున జరగబోయే మహాలక్ష్మి మాధవస్వామి సత్యభామ వారి మహా మాఘ పౌర్ణమి ఉత్సవం సందర్భంగా మన గాజువాక శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఈ రోజు గంగవరం గ్రామం ఇచ్చేసి ఏదైతే ప్రజల ప్రజలకి ఎన్నికలకు సంబంధించిన ప్రతి హామీని కూడా నిలబెట్టుకుంటున్నాను ఒకవైపు చెప్తూ, మరోవైపు గ్రామాలన్నీ కూడా కలిసిమెలిసి ఉండాలి, ఆ భగవంతుడి ఆశీస్సులు గ్రామ ప్రజలందరిపై ఉండాలని చెప్పేసి ఆయన కూడా అందరికీ ఆకాంక్షిస్తూ ప్రజల యొక్క ఆ ఓట్లతో అత్యధిక మెజార్టీలో రాష్ట్రంలోనే గెలిచి అత్యధిక నాయకుడిగా రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికయ్యాను కాబట్టి ఇచ్చిన ప్రతి మాట కూడా నిలబెట్టుకుని ప్రజల యొక్క మన్ననలు మళ్ళీ పొందుతానని చెప్పేసి తెలియజేస్తూ ప్రజలందరూ కూడా మహాలక్ష్మి మాధవస్వామి అమ్మవారి సత్యభామ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు.
నమస్కారం అండి. మరి ఈరోజు మరి పాత గ్రామం గంగవరం అంటేనే చాలా పాత పురాతన గ్రామాలు ఇవన్నీ కూడా. మరి వాళ్ళకి ఎప్పుడు కూడా ఒక ఆచారం ఉంది. మాఘ పౌర్ణమి రోజు మాధవ స్వామి మహాలక్ష్మి అమ్మవార్ల పండగ చాలా ఘనంగా నిర్వహిస్తారు. గ్రామంలో ఒక కట్టుబాటు ఉంది. ఆ కట్టుబాటు ఏంటంటే ఆచారం. ఆ ఆచారం ప్రకారం మా- మాఘ పౌర్ణమి రోజు మూలకు కూడా పెద్దలకి బట్టలు పెడతారు. అలాగే ఆ రాత్రంతా జాగారం చేస్తారు. తెల్లవారి సముద్ర స్నానం చేసి పెద్దలకి పూజ చేయడం ఒక ఆచారం. ఆ ఆచారాన్ని మనం గౌరవించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది కనుక వారు ఏదైతే మరి పర్మిషన్ అడుగుతున్నారు ఆ పండగ అంతా కూడా రాత్రి అంతా చేయడానికి కమిషనర్ గారి దృష్టి తీసుకువెళ్ళి ఖచ్చితంగా పండగ మంచిగా ఘనంగా జరిగేటట్టుగా ఎటువంటి ఆ, ఇబ్బందులు లేకుండా ఆ, నిర్వహించేటట్టుగా కమిటీలు ఫామ్ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.